2024లో కుంభరాశి వారు 10 శుభవార్తలు వింటారు. ఒక పెద్ద సమస్య నుంచి బయటపడతారు కూడా. వీళ్ల అదృష్టం మామూలుగా లేదు. మరి ఇంతకు కుంభరాశి వారి యొక్క అదృష్ట జాతకం ఏ విధంగా ఉంది? ఈ 2024వ సంవత్సరంలో వారు వినబోయేటటువంటి 10 శుభవార్తలు ఏంటి? వారి యొక్క జాతకంలో రాబోతున్న కష్టాలేంటి? ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థం అనేది అవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శని. ఈ రాశిలో సుమారుగా 1.5 సంవత్సరాలుగా ఉంటాడు శని అయితే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చేపట్టేటటువంటి పనుల్లో ఆలస్యం జరిగినా కూడా అధైర్యపడకుండా ముందుకు సాగితే కనుక విజయ శిఖరాల్ని ఖచ్చితంగా చేరుకుంటారు. భవిష్యత్తులో విజయాలని పొందడానికి ఇదే శిక్షణ అని కూడా భావించవచ్చు. వీరు చేసేటటువంటి పని, ఉద్యోగం, పరిశ్రమల్లో కష్టపడి ముందుకి కొనసాగాలి అని చెప్పి చెప్పబడుతోంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి కొత్త ఏడాది 2024వ సంవత్సరంలో తమ భవిష్యత్తును తెలుసుకోవాలి అని చెప్పి చాలా వరకు ఈగర్నెస్ అనేది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా వారి యొక్క భవిష్యత్తును ఉజ్వలంగా ఉండాలి అనే ఆలోచనతో ఉంటారు. అలాగే బాగా తీర్చిదిద్దుకోవాలి, ఎప్పుడూ కూడా అందరికంటే ఉన్నతమైనటువంటి స్థితిలోనే ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఏలినాటి శని నడుస్తున్నందున ఇక వారికి చాలా వరకు పనులు అనేవి అంటే ఎలా అంటే వీరు చేయాలి అనుకుంటున్నటువంటి పనులు పూర్తి కావడానికి కొంచెం సమయం తీసుకుంటుందన్నమాట. అయితే మానసికంగా కాస్త ఇబ్బంది కూడా పడతారు ఈ యొక్క కుంభరాశి వారు. పనిచేయడానికి 100కి 100% పనిచేసినా కూడా ఫలితం మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. నిరుత్సాహపడతారు. చేపట్టిన పనిలో ఆలస్యం జరిగిందని కుంగిపోకుండా, కుచించుకుపోకుండా ముందుకు సాగితే కనుక విజయ శిఖరానికి చేరుకుంటారు. అయితే ఏ కారణం చేతనైనా లక్ష్యాన్ని మార్చుకుని మరో దారిలో ప్రయత్నం చేయటం మంచిది కాదు. జ్యోతిష్య ప్రకారం కుంభరాశి వారికి శనీశ్వరుడు అధిపతి. దీంతో ఈ రాశికి చెందిన వ్యక్తులు ఆత్మవిశ్వాసంతో ఎక్కువ తెలివితేటల్ని కలిగి ఉంటారు. అయితే కొంత కఠిన స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క 2024 సంవత్సరంలో కుంభరాశికి చెందిన వ్యక్తుల కెరియర్ ఎలా ఉంటుందనేది ఇప్పుడు చూసేద్దాం. కుంభరాశిలో 11వ రాశి అయినటువంటి, అంటే రాశి చక్రంలో 11వ రాశి అయినటువంటి కుంభరాశికి అధిపతి అయిన శనీశ్వరుడు ఈ యొక్క కుంభరాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా వరకు కూడా మంచి శుభ ఫలితాలను ఇస్తాడు. ఈ రాశికి చెందిన వ్యక్తులకు ధనస్థానంలో రాహు ఉండడం వల్ల సంవత్సర ప్రారంభంలో సామర్థ్యానికి అనుగుణంగా సంపద అనేది వస్తుంది. అలాగే స్వయం పాలిత స్థానమైనటువంటి ఏకాదశ కుజుడు స్థానమైనందున ఏడాది మధ్యలో కుటుంబ సమస్యలు, కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభించటంతో సమస్యలన్నీ కూడా సమసిపోతాయి. సకాలంలో ధన సహాయం కూడా అందుతుంది వీళ్ళకి. ఇక ఈ కుంభరాశి వారి ప్రేమ వివాహ విషయానికి వచ్చినట్లయితే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారికి ఎవరైతే ప్రేమలో ఉన్నారో, అంటే వైవాహిక జీవితంలోకి అడుగు పెట్టాలి అని చెప్పి ఆలోచనలో ఉన్నవారి కానివ్వండి, లేదా ఎవరినైనా ప్రేమిస్తున్నటువంటి వారు కానివ్వండి, గురుబలం ఎక్కువగా లేదు కాబట్టి పెళ్లి గురించి పెద్దగా కలలు కనకూడదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. గురుబలం వచ్చే వరకు కూడా మీరు వెయిట్ చేయడం మంచిది. ఆ లోపులే మీరు గనక ఇంట్లో వాళ్ళకి ప్రేమ విషయం చెప్తే ఖచ్చితంగా వికటిస్తుంది. కాబట్టి ప్రేమ విషయంలో సరైన నిర్ణయం కూడా తీసుకోలేకపోతారనమాట. గురుబలం అనేది గందరగోళ స్థితిలో ఉండడం వల్ల మీరు అనవసరంగా ఒక అటెంప్ట్ చేసి ఫెయిల్ అయ్యామని బాధపడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ప్రేమ విషయం పెద్దల దాకా తీసుకెళ్లడం అనేది ఇప్పుడే చేయకండి. గురువు మీ యొక్క జాతకంలో బలహీనంగా ఉండడం వల్ల అలాంటి అటెంప్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు నెగిటివ్ ఇంపాక్ట్ అనేది కనిపిస్తుంది. ఇక ఎవరితోనైనా ప్రేమలో పడినా అది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. మీరు కూడా గందరగోళానికి గురవడంతో పాటు మీ ప్రేమ కూడా కొద్ది రోజులు మాత్రమే ఉంటుందన్నమాట. ఇక కెరియర్ పరంగా చూసుకుంటే కుజుడు వృత్తి స్థానంలో ఉండడం వల్ల, అది అతని స్వక్షేత్రం అవడం వల్ల వ్యవసాయదారులు, భూమి మీద వ్యాపారం చేసేవారికి చాలా మంచి లాభం అనేది వస్తుందన్నమాట. కుజుని యొక్క స్థానం తన స్వక్షేత్రంలో ఉండడంతో చాలా వరకు కూడా భూమికి సంబంధించిన వ్యాపారాలు, అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి కానివ్వండి, వ్యవసాయదారులకు కానివ్వండి, ఇంకా కొంతమంది ఖనిజాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తూ ఉంటారు, ఆ మైనింగ్కి సంబంధించినవి, అలాంటి వాటికి అన్నిటికీ కూడా బాగా లాభిస్తుంది. ఇంజనీరింగ్ వృత్తి వంటి ఉద్యోగస్తులు ఏడాది మధ్య వరకు అంతంత మాత్రంగా సాగుతుంది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి బాగుంటుందన్నమాట ఇంజనీరింగ్ చేసేటటువంటి వారికి. ఇక ఆరోగ్య స్థితిగతుల విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ 2024 సంవత్సరంలో కొంచెం ఆరోగ్యం క్షీణించే స్థితి కనిపిస్తోంది. అష్టమంలో కేతు ఉండడం వల్ల మనసు తరచూ కుచించుకుపోతుంది. అంతేకాదు మానసికంగా ఇబ్బంది పడతారు. ప్రతికూల ఆలోచనలకి దూరంగా ఉండడం మేలు. నెగిటివిటీ అనేది మీలో చాలా వరకు తగ్గించుకోవడం మంచిదని చెప్పబడుతోంది. ఇక అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలి, అక్కడ స్థిరపడాలి, అక్కడ చదువుకోవాలి, అక్కడే మా లైఫ్ లీడ్ చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి విదేశాలకు వెళ్లే అవకాశాలు లభిస్తాయి ఈ కుంభరాశుల వారికి. పరిశోధనా రంగంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఈ కుంభరాశి వారు ఉన్నారో వారికి విదేశాలకు వెళ్లే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. వైద్యులు కూడా ప్రత్యేక నైపుణ్యంతో విదేశాలకు వెళ్లే అవకాశం ఉందన్నమాట. అంటే వైద్య వృత్తిలో ఉన్న వారికి కూడా విదేశాలకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి సుఖ సంతోషాలనేవి, జీవితం సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ఉంటే శనీశ్వరుని దృష్టి శుభంగా సాగాలన్నా భగవంతుడి దయ అవసరం. కాబట్టి ప్రతిరోజు మీరు వీలైనంత వరకు హనుమాన్ చాలీసను పఠించండి. హనుమాన్ చాలీస ఎందుకు? శనిని కంట్రోల్ చేయగలిగేది హనుమంతుడు మాత్రమే. కాబట్టే శనివారం పూట హనుమంతుని ఆలయానికి వెళ్ళండి, సింధూరాభిషేకం చేయించండి, లేకపోతే చక్కగా తమలపాకుల మాలను సమర్పించండి, వడమాలను సమర్పించండి అని చెప్తారు. ఎందుకంటే ఆయన్ని ప్రసన్నం చేసుకుంటే ఖచ్చితంగా శని చాలా వరకు తన ప్రభావాన్ని మనమే తగ్గించేస్తాడనమాట. సో అలా చేసుకోవడం చాలా అవసరం అని చెప్పి చెప్పబడుతోంది. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఒక 10 విషయాలు చాలా సంతోషాన్ని కలిగించబోతున్నాయి. ఆ 10 ఏంటి అంటే, వీరు విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలలో చాలా చక్కగా ముందుకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగం లేదు అంటే చెయ్యాలి అని చెప్పి ఆలోచనలో ఉన్న వాళ్ళు ఉన్నారో అలాంటి వారికి ఉద్యోగాలు వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ లాంటివి, ఇంక్రిమెంట్స్ లాంటివి కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా శుభవార్తలే. ఇక కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు సమసిపోవడంతో పాటు కుటుంబ సభ్యుల సహకారం లభించబోతోంది. దీంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే పెళ్లి కాని వారు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క 2024 సంవత్సరంలో పెళ్లిళ్ళు అయ్యేటటువంటి యోగం వారికి ఉంది. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఆ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండి, అంటే జాగరూకతతో ఉండి పెద్దలకు ఏ టైం చెప్పాలో చూసుకుని చెప్పుకోవడం మంచిది. తద్వారా మంచి రిజల్ట్ వస్తుంది. అలా కాకుండా తొందరపడి కోయలు ముందే కూసింది అన్నట్టు ముందే చెప్పేసుకున్నారనుకోండి, మనకి ఏదైతే ప్రాబ్లం ఉందో, ఎటువంటి గ్రహస్థితులు అయితే అనుకూలంగా లేవో ఆ టైంలో మీరు చెప్పుకుంటే ఏమవుతుంది, ఖచ్చితంగా పెద్దలు మిమ్మల్ని వ్యతిరేకిస్తారు. సో అది కొంచెం చూసుకోవాలి. ప్రతిదానికి జాతకాలు నమ్మాలి అనేది కాదండి, కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. అది మనకి వికటించినప్పుడే అర్థమవుతుంది. కాబట్టి దానికంటే ముందే మనం జాగ్రత్త పడటం మంచిది. సో ఈ విధంగా వీళ్ళు అదృష్టవంతులు కూడా కాబోతున్నారు. ఎలా చేసేటటువంటి వ్యాపారంలో మంచి లాభాలు పొందబోతున్నారు. అలాగే సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పొందబోతున్నారు. శుభం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.